బాపమ్మ పైసలు గాజు కంకు గాజు
ఎందుకు గాగులు కొనుక్కుంటావు?
గాజు
అమ్మా
గాజు జగ్గి
గాజులా?
జుట్టేది మమ్మీ చూపి. ఎటు పోతురు ఈరోజు? జాతర పోతురా?
ఎప్పుడు నువ్వు దేవుకాయ
దేవుని దగ్గరకా?
దెమ్ముని కాడక
దేవుడు దగ్గరికి
దేబుద్ధి కాడక
గాజులు కొనుక్కుంటుందంట. మరి రోజు వేసుకుంటావు మరి గాజులు?
వేసుకోదు,
గాజులు వేసుకో, ఏం వేసుకోవు నా లెక్క.
ఊరికనే అడుగుతుంది.
రోజు వేసుకుంటా.
ఏడమ్మా
గాజులు వేసుకోదు, ఏం వేసుకోదమ్మా.
అయ్యాలు ఇస్తుగా, ఐదు వందలు ఇస్తుగా
వెలవు
నీకు, మీ చెల్లెకు, మీ అమ్మకు, మీ బుడ్డ చెల్లెకు అందరికి ఐదు వందల రూపాయలు ఇచ్చిపోతుగా గాజులు కొనుక్కుంటా అంటే.
ఈ.
ఐదు వందలకు ఒక నిమ్మకాయ బస్తా అమ్ముకొని తీసుకొచ్చి మీకే ఇచ్చిపోతాయి. అయ్యా గాజులు అయ్యి
వేసుకోలే ఎన్నడన్నా కనబడ్డాయా గాజులు?
చూపించిన నాకు. ఇగో బాపమ్మ, ఇగో గాజులు ఇగో.